జరిగిందో కడుపు అంతా శుభ్రంగా పొంగిపోయి నీరు అది బంధించేసిందండి. డాక్టర్లకు అస్సలు నమ్మకం లేదు. అప్పుడు కూడా నేను దేవుణ్ణి యేసయ్య అన్న ముక్క కూడా అనలేదు నేను. అప్పుడు కూడా దేవుణ్ణి యేసయ్య ఏటి తండ్రి అలా అని చెప్పేసి అప్పుడు కూడా అనలేదు. ఆ డాక్టర్ గారు వస్తుంది, డాక్టర్ గారికి ఆ సలహా చూసేవాడిని నేను. చూస్తుంటే అమ్మో వీడు ఇంకా చచ్చిపోలేదు, ఇంకా వీడి ప్రాణం ఉందా, 4 రోజులు పోయింది కానీ ఇంకా వీడు అలాగ ఉన్నాడు ఏట్రా అలా అని చెప్పేసి అనుకుంటూ ఊరండి. అప్పుడు అలాగే వారం రోజులు అయిపోయిందండి, ఇంకేమీ లేదండి. అప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేస్తాం, మళ్ళీ ఆపరేషన్ పడిపోతుంది, మీరు అందరూ సంతకాలు చేస్తే మళ్ళీ ఆపరేషన్ చేస్తాం అలాగని చెప్పేసి అన్నారండి. ఇంకా ఆపరేషన్ సెట్ అవునా సెట్ అవుతుంది, లేకపోతే థియేటర్లోనే చచ్చిపోతాడా అన్నారనమాట. పిల్లల గురించి బ్రతుకుదల ఉందా నీకు అలాగే అని చెప్పి దేవుడు అడిగాడండి నాతో స్వయంగా మాట్లాడితే, బతుకుదల ఉందా నాయన. అప్పుడు సరిగ్గా గయ్యలు రెండు ఎలా నొక్కిపెట్టి లాగిపెట్టి కొట్టేటండి, కొట్టి అలా గజాలు నొక్కిపెట్టి, అలా గజాలు నొక్కిపెట్టి అలా సిగ్నల్తోని లాజరు గొంతుకు ఎండిపోతుంది అలా అని చెప్పేసి ఉంది కదండి వాక్యంలో, అలాగా అలా నాలుక మీద తడి పడ్డదండి. దేవుని పేరట మీకు అందరికీ కూడా నా శుభాభివందనాలండి. మేము మా బ్రహ్మల కుటుంబం అండి, మాది బ్రహ్మల కుటుంబం అండి. మేము ఆరుగురు అన్నదమ్ములు. ఆరుగురు అన్నదమ్ములు అయితే మా తల్లిగారు ఫస్ట్లో దేవుణ్ణి నమ్ముకుంది. దేవుణ్ణి నమ్ముకున్నప్పటికైనా మా అమ్మగారు మా పరిస్థితులు అప్పుడు చిన్న పిల్లలం, ఆ టైంలో మా నాన్నగారు చనిపోవడం కూడా జరిగింది. మరి ఆ టైంలో మా అమ్మగారు మరి అలాగే కష్టపడి ఆ ఉల్లిపాయలు చేయడం, ఉల్లిపాయలు చేసి అలాగే మమ్మల్ని అందరినీ కూడా ఆరుగురిని కూడా అలాగే పెంచుకుంటూ వచ్చి, అప్పుడు మాకు దేవుడు అంటే ఏంటో తెలియదు. మా అమ్మగారు ఒక్కలే వెళ్ళేవారు అనమాట చర్చికి. అయినప్పటికైనా మాకు అసలు ఏమి కూడా మాకు తినడం, మా అమ్మాయి అన్న పెడితే అది తినడం అదే తప్ప కానీ ఇంకేమి తెలిసేది కాదు. ఆ టైంలో మాకు చదువు కూడా తక్కువండి. నేను చదువుకోవడం అప్పటికే 5వ తరగతి నేను చదివాను అంతే అండి నా చదువు కూడా. అప్పుడు వివాహాలు మరి చేయాలి కదా, అప్పుడు పెళ్ళిటికి వచ్చేసాం, వివాహాలు చేయాలి అలాగని చెప్పేసి అంటే మా అన్నగారికి ముందు మా అన్నగారికి అయింది అనుకోండి, ఏదో అలా మామూలుగా అన్యుల పెళ్ళి అయిందండి. మేము బ్రహ్మల కుటుంబం అది, అలాగే అన్యుల పెళ్ళి చేశారు. తర్వాత మా అన్నగారి పెళ్ళి అయిన తర్వాత అతను ఒక కాలం చేసాడు, అయిపోయిందండి అది ఆ చరిత్ర. అయినప్పటికైనా మా దేవుణ్ణి వదిలిపెట్టలేదు మా అమ్మ, అలాగే ప్రార్థన చేస్తూ ఉండేది. మేము అనేవాళ్ళు, ఏది దేవుణ్ణి నమ్ముకున్నావు అసలు నీకు సుఖమేంటి, అన్నగారు చనిపోయాడు ఏటమ్మా అలా అని చెప్పేసి మేము అలాగ అన్నప్పటికైనా మా అమ్మ ఎప్పుడు కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకపోతే అప్పుడు అలాగే తర్వాత 86లో నాకు కూడా మరి వివాహం జరిగింది. 1986లోనండి వివాహం జరిగిన తర్వాత నాకు కూడానే మరి అప్పుడు కూడా మా అమ్మ చర్చికి వెళ్ళేది. చర్చికి వెళ్ళినప్పుడు కానీ నాకు దేవుడు అంటే నాకు విరక్తి కలిగేది. దేవుడు అంటే విరక్తి కలిగింది. ఏటి అన్నగారు పోయాడు కదా, ఏటి మా అమ్మ ఇలాగ చర్చికి వెళ్తుందా అలా అని చెప్పేసి అంటే మా అమ్మ అయినప్పటికైనా మా అమ్మ మరి అసలు ఎంత మాత్రం కూడా లెక్క చేయకుండా అలా ప్రార్థన చేస్తూ ఉండేది మా అమ్మగారు కూడా. అయితే తర్వాత నాకు వివాహం అయిన తర్వాత నాకు తొలిసూరు మగబిడ్డ పుట్టాడు. మగ కుర్రోడు పుడితే ఆ కుర్రోడికి అప్పుడు ఆ టైంలో మాకు కూలి రోజుకి 10 రూపాయలు కూలి వచ్చేదండి 1986లోని. రోజు 10 రూపాయలు కూలితే అప్పుడు డాక్టర్లు కానీ ఎవరు కానీ లేరు. అప్పుడు మా అమ్మ అలా ప్రార్థన చేసేది. ప్రార్థన చేస్తే ఆ కుర్రోడు బతికాడని ప్రార్థన చేస్తే ఆ కుర్రోడు కూడా చనిపోవడం కూడా జరిగింది. మళ్ళీ ప్రార్థన విడిచిపెట్టలేదండి మా అమ్మ. మా తర్వాత మళ్ళీ వరుసనే నాకు ముగ్గురు ఆడబిడ్డలు పుట్టారు. ముగ్గురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత కూడా నేను అప్పుడు కూడా మా అమ్మ అలా ప్రార్థన చేస్తుండేది. ఏంటి ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఆపరేషన్ చేయించేద్దాం అలా అని చెప్పేసి అనుకుంటే మొక్కరోడు పుడతాడు అలా అని చెప్పేసి అనుకున్నామండి. అనుకుంటే పుట్టలేదు. మళ్ళీ ఆడపిల్ల పుట్టింది. ముగ్గురు ఆడపిల్లలు. ముగ్గురు ఆడపిల్ల అయితే మా అమ్మ అలాగే దేవుని మళ్ళీ ప్రార్థిస్తూ ఉండేది. అలాగే ప్రార్థించడం మాకేమో నమ్మకం అంటే ఉండేది కాదు. అలా ఉంటుండగానే అప్పుడు నాకు ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు కదా, అప్పుడు కొంచెం కూలి కూడా పెరిగిందని తర్వాత అప్పుడు ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. నేను ఏదేదో ఏయేయో సంపాదించేయాలా, ఏయేయో చేయాలా, ఏయేయో సంపాదించేసి పిల్లల ముగ్గురు ఆడపిల్లలు కదా ఏదేదో చేయాలి అలాగని చెప్పేసి నాకు అప్పుడు నా కొడుకు తాగుడు మందు అలవాటు గట్రా ఉండేదండి. మందు అలవాటు ఉన్నప్పటికైనా సరే కానీ పగులు మాపులు కూడా అలా కష్టపడుతూనే ఉండి అలా చేసి ఉండి ఏమి కూడా అసలు ఏమి కూడా సంపాదించలేకపోయాను దాని గురించి ఆ విషయంలోనే. ఆ తర్వాత నాకు పెద్దమ్మాయి పుష్పత అయిందండి. పుష్పత అయిన తర్వాత అప్పుడు కూడా నేను తాగుడు మానలేదండి. అలాగే జట్లు స్నేహితులతో అలాగే జట్లు వేసేసి అలాగే తాగడం చేయడం అలాగే ఉంటా జీవితం అలా గడిపేవాడిని. అయితే ఒకనొకప్పుడు సరిగ్గా నాకు మంచి యాక్సిడెంట్ అయిపోయిందండి. తాగేసేసి ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళేటప్పుడు సరిగా యాక్సిడెంట్ అయింది. ఆగున్న టాటర్ని గబుక్కుమంటేనే ఆ టాటర్కి దిగిడే నాకు కూడా సైకిల్ వెళ్తున్నా నాకు కూడా దిగిడే. తర్వాత కూర అది కొనుక్కున్నాం, ఇంటికి వెళ్ళిపోవాలి బేగన అలా అని చెప్పేసి అనుకున్నాం. ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో గబుక్కుంటే రోడ్డు మీద పడిపోవడం కూడా జరిగింది. అప్పుడు కూడా మా అమ్మ అలా ప్రార్థన చేస్తూనే ఉండేదండి. దేవుడిని మాత్రం విడిచిపెట్టలేదు ఎంత మాత్రం కూడా.
అప్పుడు నాకు ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో కడుపు అంత శుభ్రంగా పొంగిపోయి నీరు అది బంధించేసిందండి. నీరు అది బంధించేసిన తర్వాత అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళారు అలా అని చెప్పేసి అన్నారండి. హాస్పిటల్కి తర్వాత కాకినాడ ముందు పిఠాపురం హాస్పిటల్కి వెళ్తే తల్లిపిల్ల డాక్టర్ గారు అని ఉన్నారు. వారు మరి చూస్తే రిపోర్ట్లు గట్రా అన్నీ చూస్తే లోపల పేగులు అవి పాడిపోయామా, బతకడు అసలు, మరి పెద్ద హాస్పిటల్ తీసుకుపోతే అక్కడ మోపులు అయి ఉంటాయి, ఒకవేళ మరి అక్కడ మరి వాళ్ళు అది దైవని చిత్తం అయితే మరి ఒకవేళ అక్కడ చూస్తారు అలా చెప్పేసి మీరు ఇంకో రిపోర్ట్లు అన్నీ ఇలా ఇచ్చారని చెప్పేసి అంటే బేగా జాయిన్ చేసుకుంటారు, బేగా జాయిన్ చేసుకుంటారు కదా అలా అని చెప్పి ఆ రిపోర్ట్లు గట్రా అన్నీ రాసిచ్చారు. కాకినాడ పెద్ద హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నాకు ఇంక బాగోలేదండి, లోపల కడుపులోనే అన్నీ సూపర్ సిదిగిపోయి మొత్తం అన్నీ. ఎప్పుడైతే ఇంకా సిదిగిపోయి ఇంకా వాళ్ళు కూడా ఆ నైటు ఏదో రకంగా అయితేనే జాయిన్ చేసుకున్నారండి. జాయిన్ చేసుకుని ఆపరేషన్ పడుతుంది మీ అబ్బాయికి అలా అని చెప్పేసి అన్నారండి. మా అమ్మగారు కూడా అప్పుడు కూడా మా అమ్మ దేవుడిని విడిచిపెట్టలేదు, అలా ప్రార్థన చేస్తూనే ఉండేది, అలా ప్రార్థన చేస్తూనే ఉండేది. ఏంటి తండ్రి మరి మా పరిస్థితి ఏంటి ఎలాగొచ్చింది, ఈ అబ్బాయి చూస్తే ఎలాగా తయారైపోయాడు, నువ్వు దేవుడిని నమ్ముకున్న తర్వాత నీకు, నువ్వు దేవుడిని నమ్ముకున్న తర్వాతనే మీకు దేవుడు ఏం చూశాడు మిమ్మల్ని అలాగని చెప్పేసి అంటారు ఆ హాస్పిటల్లోనండి. దేవుడు ఏం చూశాడు మిమ్మల్ని, ఏం కనికరించాడు దేవుడు అలా అని చెప్పేసి నన్ను అంటారు. ప్రభువా ఈ కుమారుడు నేను ఇంటికి వెళ్తేనే నేను వెళ్తాను, లేకపోతే లేదు, ఇంక ఇది లాస్ట్, ఇది వెళ్తేనే వెళ్తాను. కాకినాడ హాస్పిటల్లోనే అప్పుడు ప్రార్థన చేసేది మా అమ్మ నా గురించి. ఈ కుమారుడు ఇంటికి వెళ్తేనే నేను వెళ్తాను, లేకపోతే లేదు, నా కుమారుడితో పాటు నేను కూడా ఇక్కడే, నన్ను కూడా ఏదో చేసేయి, నేను తలెత్తుకుని సమాధానం ఎవరికి చెప్పలేను. అలాగని ఎప్పుడైతే ఇలా ప్రార్థన చేస్తూ ఉండేదండి. సరేమ్మా ఆపరేషన్ చేస్తాం, ఆపరేషన్ చేసిన తర్వాత ఒకవేళ మరి అది దేవుని చిత్తం అంటే ఆపరేషన్ చేసిన తర్వాతనే అలా అని చెప్పేసి అంటే అప్పుడు ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళారు. ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్ళిన తర్వాత ఆపరేషన్ చేశారు. చేసి దేవునికి స్తోత్రం అండి. చేసి బ్లడ్ మీద వేసేసారండి, మంచం మీద తీసుకొచ్చి బండి మీద తీసుకొచ్చేసి మంచం మీద వేసేసిన వెంటనే తర్వాత ఒక వారం రోజులు పోయిన తర్వాతనే ఇది మరి ఎప్పుడు జాబ్ అయితే ఇస్తారు కదండి, తాగాలి అలాగని చెప్పి తాగమంటే పెడతారు కదా. అప్పటి వరకు కూడా కాయలు ఆధారం అండి, అలా కాయలు ఎక్కుతూ ఉండియండి. ఏప్పుడు జావ ఇమ్మన్నారండి ఒకరోజు. ఏప్పుడు జావ ఇస్తే ఆ ఏప్పుడు జావ తాగిన తర్వాతనే కడుపు నుంచి బయటకు వచ్చేస్తుందండి.
శుభ్రంగానే. ఎలాగైతే తాగుతున్నా అలా బయటకు వచ్చేస్తుంది. ఈ లోపల డాక్టర్లు పెద్ద బ్యాండేజీ తెచ్చేసి నడుంకి వేసేసారండి. నడుంకి వేసి ఎత్తే ఇంకా నోటాన్ని తింటే ఇంకా కడుపు నుంచి వచ్చేస్తుంది బయటికి. కొబ్బరి నీళ్ళని దావతేస్తుంటేనే కొబ్బరి నీళ్ళు పట్టండి నాకు అంటున్నాను. నోరు బాగానే మాట్లాడుతుందండి. కొబ్బరి నీళ్ళని తెస్తే కొబ్బరి నీళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నాయి. కొబ్బరి నీళ్ళు తాగితే కొబ్బరి నీళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నాయి. ఇంకా ఎలాగే ఏటి ఏం చేయాలని మా అమ్మ గొళ్ళు మరి గోల పెట్టేసిందండి. అయ్యి బాబా పైకి వచ్చేస్తున్నాయండి ఇది అసలు అలా అని చెప్పేసి అంటే అప్పుడు డాక్టర్ గారు ఏం చేశారంటే తెచ్చేసి, డాక్టర్లు నమ్మకం లేదండి అప్పుడు, డాక్టర్లకు అస్సలు నమ్మకం లేదు. అప్పుడు కూడా నేను దేవుణ్ణి యేసయ్య అన్న ముక్క కూడా అనలేదు నేను. అప్పుడు కూడా దేవుణ్ణి యేసయ్య ఏటి తండ్రి అలా అని చెప్పేసి అప్పుడు కూడా అనలేదు. మా అమ్మ అనేది బాబు దేవుణ్ణి నమ్ముకో, దేవుడి దేవుడి దేవుడా యేసయ్య యేసయ్య అంటారు బాబు అనేది. కానీ అప్పుడు కూడా నేను అనలేదండి. అనకపోతే ఎప్పుడైతే ఇంక ఎలాగ వచ్చేస్తున్నాయో అని చెప్పేసి మళ్ళీ అప్పుడు కొట్టేసేసారు. మరి గట్టిగా బ్యాండేజ్ వేసారండి ఒంటికి. వేసేసి సరిగ్గా ఏమి ఇవ్వకూడదు ఒక 4 రోజుల వరకు కూడా మంచినీళ్ళు కానీ కొబ్బరి బొండం నీళ్ళు కానీ ఏం జావ కానీ ఏమి ఇవ్వకుండా కాయలు కూడా పెట్టలేదండి 4 రోజులు కూడానే. ఇంకా డాక్టర్లకు అనుమానం వచ్చి చచ్చిపోతారా చచ్చిపోతారా ఇంకా వెళ్ళిపోతారా, మనం ఇక్కడ ఉండగా దేపటేయకూడదు, చచ్చిపోయిన తర్వాత ఇంకా వాళ్ళే తీసుకెళ్ళిపోతారులే అలా అని చెప్పేసి డాక్టర్లు కూడా ఏం చూపించలేదండి. అయితే నేను అలా బ్లడ్ మీద అలా పడుకున్నానండి. పడుకుంటే డాక్టర్లు రావడం, ఇంకా చచ్చిపోలేదు ఏట్రా ఇటు, ఇదేమో ఈ గట్టిగానే చూస్తున్నాడు రా ఆ డాక్టర్ గారు వస్తుంది, డాక్టర్ గారికి కాస్త అలా చూసివ్వండి నేను. చూస్తుంటే అమ్మో ఇది ఇంకా చచ్చిపోలేదు, ఇంకా వీటి ప్రాణం ఉందా, 4 రోజులు పోయింది కానీ ఇంకా ఈడు అలాగ ఉన్నాడు ఏట్రా అలా అని చెప్పేసి అనుకుంటూ ఊరండి వాళ్ళు. అమ్మ డాక్టర్ గారు వస్తున్నారు, డాక్టర్ నోరు బాగానే మాట్లాడేదండి, ఏమి లేకపోయినాను మరి ఏటో మరి దేవుని చిత్తమండి అది. నోరు బాగానే మాట్లాడేది, ఏమి లేకపోయినాని. అప్పుడు అలాగే వారం రోజులు అయిపోయిందండి, ఇంకేమీ లేదండి. అప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేస్తాం, మళ్ళీ ఆపరేషన్ పడిపోతుంది, మీరు అందరూ సంతకాలు చేస్తే మళ్ళీ ఆపరేషన్ చేస్తాం అలాగని చెప్పేసి అన్నారండి. ఇంకా ఆపరేషన్ సెట్ అవునా సెట్ అవుతుంది, లేకపోతే థియేటర్లోనే చచ్చిపోతాడా అన్నారనమాట. ఒకవేళ సెట్ అవునా సెట్ అయిపోతుంది, లేకపోతే థియేటర్లో మరి ఆపరేషన్ రూమ్లోనేనమ్మా ప్రాణం పోవచ్చు, మీరు అందరూ సంతకాలు చేస్తే ఆపరేషన్ చేస్తాం అలాగని అన్నారండి. అప్పుడు నాకు దేవుడు గుర్తొచ్చాడండి. అప్పుడు వచ్చాడండి నాకు ఆ యేసయ్య దేవుడు గుర్తులేక అప్పుడు వచ్చాడండి. ఏటి డాక్టర్లు ఎలా చెప్తున్నారు, అయ్యో బాబు ఏటియ్యా తండ్రి నాయన యేసయ్య అని అప్పుడు అనుకున్నాను. రెండో సూట్ ఆపరేషన్ చేస్తాం, బతుకునా బ్రతుకుతాడు, లేకపోతే లేదు అంటే అప్పుడు నాకు యేసయ్య అప్పుడు నాకు గుర్తుకొచ్చాడు అనమాట అండి.
నిజాన్ని చెప్పాలంటే అప్పుడు రూమ్కి తీసుకెళ్ళేటప్పుడు అప్పుడు అనుకున్నాండి, తండ్రి మరి నేను చేసిందన్నీ కూడా నేను చాలా దుర్మార్గ పనులన్నీ చేశాను, తాగడం, స్మోకింగు, ఎంత చాలా దుర్మార్గ పనులన్నీ చేశాను. ఇప్పుడు నన్ను బ్రతికించు అనలాగా నిన్ను అడగను, నేను అర్హుణ్ణి కాదు, నీ చిత్తమైతే నన్ను బ్రతికించు, నా పిల్లల కోసం బ్రతికించు, పిల్లలు ఆడపిల్లలు ముగ్గురిని, ఆ పిల్లల కోసం బ్రతికించిన ఆయన నీ చిత్తమైతే నాదన్నాను, నీ చిత్తం ఒకవేళ నన్ను తీసేసుకోవాలన్నానుకో తండ్రి, మరి ఆ కుర్రోళ్ళని ఏం చేయాలో అది నీ చిత్తమే నాయన, ఇప్పుడు అడుగుతున్నాను నేను నిన్ను, ఆ పిల్లల విషయంలో మరి నువ్వు మరి ఏం చేస్తావో అదే చెయ్యి, లేదా నీ చిత్తమైతే తండ్రి లేని కుర్రోళ్ళు అయిపోతారు యేసయ్యా నాయన. ఇప్పుడు నాకు ఈ ఆపరేషన్ తీసుకెళ్తే అప్పుడు అడుగుతున్నాను అన్నమాట దేవుణ్ణి. అప్పుడు అడుగుతుంటే ఆ రూమ్ తీసుకెళ్ళి రూమ్ తీస్తే రక్తం లేదన్నారు. రక్తం లేదు ఆపరేషన్ చేయడానికి, బ్లడ్ లేదు అసలు, ఆపరేషన్ చేద్దాం, ఆపరేషన్ పడిపోవాలి ఇప్పుడు ఒక 2-3 గంటల ఆపరేషన్ పడకపోతే ఇంకా పని అవుదాలని చెప్పేసి అంటే అప్పుడు మా తమ్ముడు త్రిమూర్తులు, తర్వాత ఇంకో తమ్ముడు ప్రసాదు, మా తమ్ముళ్ళు అనమాట అండి. ఇద్దరు తమ్ముడు ఆటో దాల్తాడు, ఒకడేమో పిఠాపురం ఉంటాడండి. గోపు గోపులు ఆడతా వీళ్ళు వచ్చండి బ్లడ్ ఇచ్చారండి. ఇద్దరు కప్పుకుని ఆ తమ్ముళ్ళు ఇద్దరు కూడా, ప్రసాద్ త్రిమూర్తులు కూడా తమ్ముళ్ళు ఇద్దరు కూడా బ్లడ్ ఇచ్చి మా అన్నీ బ్రతకడం మమ్మల్ని ఎంతగానో చూసుకొచ్చాడు చిన్నప్పటి నుంచి, మమ్మల్ని అందరిని కూడా చూసుకొచ్చాడు. మా అన్నీ బ్రతకాల అలాగని చెప్పి మా ఒంట్లో ఉన్న బ్లడ్ అంతా తీసేసుకున్న పర్లేదండి, మా అన్నీని బ్రతికించండి అలా చెప్పేసి అంటే మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా బ్లడ్ ఇవ్వడం జరిగిందండి. తర్వాత మా ఇంకా సాలలేదంటే మళ్ళీ ఇంకా వాళ్ళని ఇంకో ఎవరినో ఒకరిని ఆ ఏ గ్రూప్ ఉన్న బ్లడ్ కావాలంటున్నారు అలా అని చెప్పేసి చాలా తారుమారు అయిపోయింది. చాలా అలసపడిపోయి తమ్ముళ్ళు ఇద్దరు కూడా బేగా బ్లడ్ ఇచ్చి వాళ్ళు కూడా తీసుకొచ్చండి. అలా ఇచ్చి నన్ను బ్రతికించడం మరి కాయలు ఎడుతుంటే అప్పుడే ఆపరేషన్ మొదలు పెట్టారండి. బ్లడ్ అంతా వచ్చిన తర్వాతనే అప్పుడు కూడా దేవుణ్ణి అడిగానండి నేను. ఆపరేషన్ లోపలికి అంత వస్తారు కదండి, అప్పుడు కూడా నేను ఏమందంటే దేవుణ్ణి అడిగానండి, ఏసయ్యా ఏసయ్యా నన్ను బ్రతికించిన ఆయన, పిల్లల కోసం బ్రతికించిన ఆయన అలాగని చెప్పేసి అంటున్నాండి. ఆపరేషను కడుపు కోత మొదలైందండి. కడుపు కోత మొదలైంది, అప్పుడే పోయిందండి ప్రాణం. వెళ్ళిపోయినండి దేవుని దగ్గరికి. వెళ్ళిపోతే అక్కడ దేవుణ్ణి నేను ఇక్కడ ఎంతో కన్నులు వైభవంగా ఎంతో చాలా చక్కగా చాలా బాగుందండి అక్కడ. ఇక్కడ ఆగిపోతే మనం ముందు దేవునికి నేను వాగ్దానం, నేను దేవుణ్ణి అడిగిన పిల్లల గురించి అని ఆగిపోదాం అలాగని చెప్పేసి అనుకున్నానండి.
అయితే అప్పుడన్నా అప్పుడు దేవుడి చుట్టూ కూడా పిల్లలు చాలా చాలా కన్నులు వైభవంగా ఉందండి అక్కడ ఆ పరలోక రాజ్యంలోని. అప్పుడు తండ్రి తండ్రి ఒక్కసారి నన్ను చూడ, నన్ను చూడ, ఏం ఉంటావు ఎక్కడ అలాగని చెప్పేసి అడిగింది. లేదు తండ్రి, నాకు పిల్లల గురించి నన్ను బ్రతికించమన్నాను కదా, ఒక్కసారి నన్ను పిల్లల దగ్గరికి వెళ్ళి తర్వాత నేను వస్తాను నాయన యేసయ్య అలా అని చెప్పేసి అంటే ఒకేసారి ఏ నీకు బ్రతుకుదర ఉంది కదా, అయితేనే పిల్లల గురించి బ్రతుకుదర ఉందా నీకు అలాగని చెప్పి దేవుడు అడిగాడు నాతో స్వయంగా మాట్లాడితే బ్రతుకుదర ఉంది నాయన. అప్పుడు సరిగ్గా గయ్యలు రెండు ఎలా నొక్కిపెట్టి లాగిపెట్టి ఒకే దెబ్బ దర్శనం కొట్టేటండి. కొట్టి అలా గజాలు నొక్కిపెట్టి, అలా గజాలు నొక్కిపెట్టి అలా చిటికినేలతోని లాజరు గొంతుకి ఎండిపోతుంది అలా అని చెప్పేసి ఉంది కదండి వాక్యంలో, అలాగా అలా నాలుక మీద తడి పడ్డదండి. అంతే నాలో నాకు స్వస్థత వచ్చేసిందండి. దేవునికి స్తోత్రం. అంత గొప్ప దేవుడు అండి యేసయ్య. యేసయ్య తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును అలాగని పరిశుద్ధ గ్రంథంలో ఉందండి. ఆయన గాయపరిచేవాడు నేనే, గాయం కట్టేవాడు నేనే అలాగని కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉందండి. ఆ రీతిగానే నేను దేవుడు మరి నన్ను బతకడంటే బతకడు, చచ్చిపోతాను. ఈ లోపల ఇంటికాడ కూడా దుర్గాడండి మాది, దుర్గాడ ఇంటి దగ్గర కూడా తారుమారు అయిపోతున్నాడండి. వచ్చేస్తాడు అలాగే చెప్పేసి శవం వచ్చేస్తాడు ఇంటికి అలా అని చెప్పేసి అనుకుంటున్నారండి. అనుకున్నప్పటికైనా మరి ఆ దేవుడు నన్ను ఎంతగానో బ్రతికించి తర్వాత ఈ తాగుడు విషయంలో కూడా అన్నీ మానేస్తాను నేను. తండ్రి యేసయ్య నేను మొత్తం అన్నీ శుభ్రం మానేస్తాను, నీలో తండ్రి నేను నన్ను బ్రతికించి నన్ను దుర్గాడ ఒక్కసారి నన్ను దుర్గాడ తీసుకెళ్ళి నేను సాక్షి, నీ సాక్షిగా ఉంటాను తండ్రి యేసయ్య, నేను నీ సాక్షిగానే ఉంటాను ప్రభు నాయన తండ్రి, నన్ను బ్రతికించిన ఆయన పిల్లల కోసం అలాగే దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడైతే ఎంత మాత్రం కూడా నన్ను విడిచి పెట్టలేదండి. దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. దేవుడు కూడా విడిచిపెట్టలేదండి. తర్వాత అప్పుడు కాకినాడ హాస్పిటల్లో ఆపరేషన్ చేసి రూమ్కి తీసి మామూలు తీసుకొచ్చిన నోటికి ముఖానికి గట్రా అవన్నీ పెట్టేస్తారు కండి, స్టెతస్కోపులు గట్రా ఏమి ఉంటాయి కదా అవి పెట్టేస్తారు. ఈ దేవుడు ఇలా దర్శనం వచ్చింది నాకు, నేను బ్రతికి మందేసాడు దేవుడు, దర్శనం వచ్చింది నాకు అని చెప్తాంటే ఈ లోపల ఈ బాబు బాలబాబు సీన్లు వచ్చేస్తున్నాయి, చచ్చిపోతాడు అలాని చెప్పేసి అంటే మళ్ళీ మామూలు కాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు పొట్టేసుకుంటున్నారండి. అమ్మ బాబు తండ్రి విషయం కూడా చెప్పనత్తలేదు, సర్లే తర్వాత తీరిక చెప్పుదాం తర్వాత అలా అని చెప్పేసి అనుకునండి. ఏసీలు రూమ్లో ఒక 15 రోజులు ఒక 20 రోజుల పాటు ఏసీ రూమ్లో వేసారండి. ఆ ఏసీ రూమ్లో రాత్రి అంటే ఏంటి తెలిసి, పగలంటే ఏంటి తెలుసు కదా. మా అమ్మ ఒకతే కాళ్ళకాడ ఉండి ఎంతో ప్రార్థన, అప్పుడు చాలా ప్రార్థన మా అమ్మ ఉండి అలా కాళ్ళకాడ ఉండి అలా ప్రార్థన చేస్తూ ఉండేదండి. దేవుడు మరి అంత మంచి గొప్ప దేవుడుగా తెలుసుకోనండి. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ముగ్గురు పిల్లలకి కూడా దేవుడి కార్యాలు ఎక్కడికి వెళ్ళలేదండి నేను, ఎక్కడికి కూడా ఎక్కడికి వెళ్ళినా నేను హాస్పిటల్ వెళ్ళి మా పెద్దమ్మాయి రాణి అండి, రెండో అమ్మాయి జ్యోతి, తర్వాత లలిత, పెద్ద అమ్మాయికి వివాహం మరి దేవుడే తీసుకొచ్చాడండి. ఆ సంబంధం అన్నవరం చేసామండి పెద్ద అమ్మాయిని. రెండో అమ్మాయి ఏసన్న గారి మీటింగ్ గుంటూరు వెళ్తున్నామండి. ఏసన్న గారి మీటింగ్లకి గుంటూరు వెళ్ళేటప్పుడు విజయవాడలో దిగడం జరిగిందండి. విజయవాడలో అయితే ఒకళ్ళు ఇలా సంబంధం ఉంది దేవుడి నామగా అక్కడ మా పాపను ఇంకో పాపను ఇద్దరు చదువుకున్నారు. ఆ పాప నా ఊరు చేశారు. చేస్తే ఇలా నాతో చదువుకున్న ఉన్న పాప దేవుడిని నమ్ముకుందా చేస్తారో మరి అలా అని చెప్పేసి అంటే ఏసన్న గారి మీటింగ్లకు వచ్చినప్పుడు నేను వస్తాను, అప్పుడు మీ ఇంటికి వస్తాను, అప్పుడు మాట్లాడదాం అలా అని చెప్పేసి అనడం కూడా జరిగిందండి. నాకు యేసుప్రభు ఆ తండ్రి అండి కార్యాలు చేసినాడు. అక్కడి నుంచి విజయవాడ నుంచి రావడం, సంబంధం రెండో పాప కూడా సంబంధం రైట్ అవ్వడం, చూడండి దేవుడి కార్యాలు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు రావడం, రెండో పాప మళ్ళీ సంబంధం కూడా రైట్ అయిపోవడం. నేనేమనుకుంటే కట్నాలు పంపించాలి, వీళ్ళకి అది చేసేయాలి, ఇది చేసేయాలా, ఇంకా నాకు ఇంకా ఆశ కంతి లేదండి, ఏయేయో సంపాదించాలి, ఏదేదో చేసేయాలా, పిల్లలు పెద్ద ప్రయోజకులు చేసేయాలా, ఇలాగే అనుకునేవాడిని నేను. ఓ పక్కమని అప్పుడు అసల్లోని మందు తాగేటప్పుడు ఈ మాటలు అనుకునేవాడిని మాటని. ఇప్పుడు ఆ తర్వాత నెంపదే, ఎంత నెంపది వచ్చిందండి బాబు దేవుళ్ళకి వచ్చిన తర్వాత ఎంత నెంపది, ఎంత నెంపది, దేవునికి స్తోత్రం, ఎంత నెంపది, ఎంత నెంపది వచ్చిందండి. నిజంగా చెప్పాలంటేనే ఆ యేసయ్య తండ్రి పరమవైద్యుడు, పరమ తండ్రి, ఎంత నెంపది వచ్చింది. హాస్పిటల్లో ఉన్నప్పుడు అండి అప్పుడే నేను బైబిల్ గ్రంథం అంతా కూడా చదవడం కూడా మొదలు పెట్టడం జరిగిందండి. చదివిందండి మా 3వ తరగతి 4వ తరగతి చదివామండి. అప్పుడు 80 సంవత్సరంలో, 80 సంవత్సరంలో కూడా 80 79లోని 78లోని అలాగంటే ఆ చదువులు అలా చదువు అలా కష్టపడడం చేయడం అలా చదువుకోవడం, నైట్ వెళ్ళి ఆ పలక పలపలెట్టి అంతే పుస్తకాలు గట్రా లేవండి చదవడానికి మాకు. ఆ 82లోని 83లో పుస్తకాలు గట్రా అసలు ఏమి లేవండి. అలా చదువుకోవడం అండి, అలా పనులకి వెళ్ళడం, మళ్ళీ మాపులు అలా పలపల గడ అలా పుట్టుకుని అలా చదువుకోవడం అండి. ఆ చదువులండి ఇప్పుడు దేవుడు మరి ఆ జ్ఞానం అలాగా దయచేసి అప్పుడు ఆ చదువులండి వీళ్ళ కాడి నుంచి అలాగా ఆ చదువులండి అంతే. ఇప్పుడు ఆ దేవుడు మరి ఆ చదువు కూడా మాకు అలాగా ఏదో మా అంతటా మేము ఏదో పని చేసుకోవడానికి ఆ అక్షరం మర్చిపోకుండా దేవుడు ఈ బైబిల్ గ్రంథం చదువుకోవడానికే మరి ఈ పాట పాడుకుంటుండు నువ్వు అలాగని పాట పాస్టర్ గారే పాట రాసి ఇచ్చారు. ఆ తొలుతుకుంటా పాట ఫస్ట్ పాట నా పాట. నీ ఆజ్ఞల ప్రేమలో నీ అడుగు జాడలో నా బ్రతుకు సాగనిమ్మయ్యా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయ్యా.
నా బ్రతుకు సాగనిమ్మయ్యా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయ్యా.
ఒక అతను మా పాస్టర్ గారు మీటింగ్లు పెట్టినప్పుడు ఒక అతన్ని వాక్యానికి తీసుకొచ్చారండి. అతను గుడ్డి అతనండి. గుడ్డి అతను అయితే వాక్యానికి తీసుకొస్తే అప్పుడు నేను కూడా వెళ్ళానండి ఆ మీటింగ్లకి. వెళ్తే అప్పుడు దేవుని తెలుసుకున్నాం కదండి. వెళ్తే అతను గుడ్డి అతను ఏంటి బైబిల్ చూడకుండా అలా చదువుతున్నాడు, బైబిల్ ఏంటి గుడ్డి అతను, గుడ్డ మన కళ్ళుండి మనం చూడలేకపోయి చూసి మరి చదవాలి కదా, బైబిల్ కళ్ళు లేకుండా అతను గుడ్డి అతను బైబిల్ చదవడం వాక్యం చెప్పడం ఏటది అలాగే చెప్పేసాడు. అతను ఏదో కానీ ఒక వాక్యం ఏదో మాట ఏదో కానీ చెప్పబోయండి. చెప్తేనే మా పాస్టర్ గారు చెప్పారండి, ఇతనేమో బైబిల్ లేదండి, అతను గుడ్డి అతనండి. అది కాబోయ్ బైబిల్ తప్పు చదువు చూడు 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 పక్కన చూడు, బైబిల్ నువ్వు చాలా తప్పు చదువుతున్నావు, తేడా చదువుతున్నావు చూడు, అక్కడ నీ అని లేదు నా అని ఉంటుంది చూడు, చూసుకోండి. అప్పుడు నాకు బైబిల్ అంటే ఏటన్నది కూడా అప్పుడు నాకు అంత గుర్తు పెట్టినండి. ఏటి రెండు కళ్ళు ఉండి మనం బైబిల్ చూసి మరి చదవడానికి ఆయన కడతా అతను బైబిల్ అంతా కూడా గుడ్డ అతను మరి బైబిల్ అంతా కూడా అలాగే చూడకుండా చదువుతున్నాడు అంటే ఏటని చెప్పేసి అప్పుడు నాకు చిన్న నేను కూడా ఏదో ఒక వాక్యం చదవాలి అలా అని చెప్పేసి అనుకుంటే కీర్తనల గ్రంథంలో ఒక 4-5 అధ్యాయాలు చూడకుండా కూడా చదువుతానండి. అయితే నేను ఒక అధ్యాయం చదువుతానండి. నేను బైబిల్ 84వ కీర్తన నాకు చదువుతానని ఉంది, ఒక అధ్యాయం చదువుతానండి. సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవిలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. యాత్ర చేయి మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకాలువలో పడి వెళ్ళి దానిని జలమయంగా చేయుదురు. తొలకరి వాన దాన్ని దీవులతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నందు ప్రయాణం చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. యెహోవా సైన్యములకు అధిపతి వగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, చెవి ఎగ్గుము. దేవా, మా కేడిమ దృష్టించుము. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారము నొద్ద నుండుట నాకు ఇష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించెను. యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ యందు నీ యందు నీ యందు నమ్మిక ఉంచేవారు అందరూ కూడా ధన్యులు.